డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీస్తున్నాయి. జగన్ వ్యాఖ్యలకు మంత్రి నాదెండ్ల కుమార్ ఘాటుగా స్పందించారు. జగన్ క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తి. ఆయన కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ అని మేము అనొచ్చా అని నిలదీశారు. బాబాయ్ హత్య గురించి అందరికీ తెలుసు. ఇలాంటి వ్యక్తి పవన్ గురించి మాట్లాడటం పద్ధతా అని తీవ్రంగా మండిపడ్డారు. గతంలో Jagan work from home C M, ఇప్పుడు వర్క్ ఫ్రం బెంగళూరు ఎమ్మెల్యే. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడే ధైర్యం ఉందా అని మంత్రి మనోహర్ ఘాటు ప్రశ్నలు సంధించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా పెను సంచలనం సృష్టించాయి. పవన్ జగన్ మధ్య మాటల యుద్ధం మరింత రగులుతోందా? వైసీపీ వర్గం నుంచి దీనిపై ఎలాంటి కౌంటర్ వస్తుందో చూడాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీస్తున్నాయి. జగన్ వ్యాఖ్యలకు మంత్రి నాదెండ్ల కుమార్ ఘాటుగా స్పందించారు. జగన్ క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తి. ఆయన కోడి కత్తికి ఎక్కువ, గొడ్డలికి తక్కువ అని మేము అనొచ్చా అని నిలదీశారు. బాబాయ్ హత్య గురించి అందరికీ తెలుసు. ఇలాంటి వ్యక్తి పవన్ గురించి మాట్లాడటం పద్ధతా అని తీవ్రంగా మండిపడ్డారు. గతంలో Jagan work from home C M, ఇప్పుడు వర్క్ ఫ్రం బెంగళూరు ఎమ్మెల్యే. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడే ధైర్యం ఉందా అని మంత్రి మనోహర్ ఘాటు ప్రశ్నలు సంధించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా పెను సంచలనం సృష్టించాయి. పవన్ జగన్ మధ్య మాటల యుద్ధం మరింత రగులుతోందా? వైసీపీ వర్గం నుంచి దీనిపై ఎలాంటి కౌంటర్ వస్తుందో చూడాలి.